హాయ్ అండి అందరికీ, నా పేరు శైలజ. ఈరోజైతే ఒక టాపిక్ మాట్లాడుకున్నాము. నేనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయాక ఇంకా నేను చేసే పని ఇది. కానీ ఇది టైలరింగ్ చేసి సుమారుగా ఒక 5 నెలలు అయితే అయింది. మధ్యలో నేను నావు మాత్రమే కుట్టుకున్నాను, ఇప్పుడైతే కస్టమర్ కుడుతున్నాను. ఒక టాపిక్ మనం మాట్లాడుకుందాము. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తేనే కదా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, వీడియో ముందుకు వెళ్తుంది. లైకే కదా అడుగుతున్నాను. అలాగే కామెంట్ చేయండి ఈ టాపిక్ గురించి. ఆడంబరాలకు పోయి ఎక్కువగా అప్పుల పాలవుతున్నారు చాలామంది. అంటే ఎలాంటి వారు అంటే వాళ్ళు ఏమి పని చేయక ఖాళీగా ఉండి అప్పులు చేస్తూ ఇంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకు ఉంటారు కదా, మళ్ళీ ఆ అప్పులు తీర్చలేక ఏదో ఒకటి అమ్మేస్తూ ఉంటారు. ఈ మధ్య నేను చాలా విన్నాను. ఒక సిస్టర్ అయితే మొన్నే బాధపడింది. తెలిసిన వాళ్ళు అంటే ఇక్కడ తెలిసిన వాళ్ళు అన్నమాట. వాళ్ళ హస్బెండ్ ఏం పని చేయకుండా అత్తమామల్ని వేధించి, అమ్మా నాన్నల్ని వేధించి డబ్బు ఇవ్వండి ఇవ్వండి అని భార్యను పుట్టింటికి పంపించడం, అలాగే ఈ అతను వెళ్ళి అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇవ్వండి అని అడగటం, అంటే అతడు ఫుల్ డ్రింకర్ అయిపోయారనమాట. డ్రింకర్ అవ్వడం ఒకటైతే, ఇంకొకటి పని చేయరు. తన భార్య బయటికి వెళ్ళి పని చేసుకొని వచ్చి డబ్బులతోనే ఫ్యామిలీ అయితే గడుస్తుంది. ఇంకా చెప్పుకోవడానికి బ్యాక్గ్రౌండ్ అయితే వాళ్ళకి ఏమీ లేదంట పాపం. అప్పుడప్పుడు వాళ్ళ పుట్టింటి వాళ్ళే వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఇంటికి ఏమేమి సరుకులు కావాల్సినవన్నీ ఇచ్చి వెళ్తూ ఉంటారు. అలాగే పిల్లల ఫీజులు కూడా తన పుట్టింటి వాళ్ళే కట్టుకుని ఉంటారంట. ఇంకా ఇప్పుడు చూస్తే ఇక్కడ భార్య భర్త తన పిల్లల్ని సాకాలి, అలాంటిది పోయి ఈ భర్తను కూడా తన అత్తింటి వాళ్ళే సాకుతున్నారంటే చూడండి ఆ ఫ్యామిలీలో ఎంత సమస్య ఉందనేసి. దీనికి అంతటికీ కారణం ఏమంటే జతలు పని చేయకపోవడం, తాగి అక్కడ ఇక్కడ పడిపోవడం, ఇలాంటివి చేసి ఇంక ఇలాంటి వాళ్ళకి ఎలా అప్పులు ఇస్తారంటే ఒక్కొక్కసారి తప్పదు ఇస్తూ ఉంటారంట. ఇచ్చిన వాళ్ళు వెళ్ళి అడిగితే ఇస్తాం పో, ఏం ఎగ్గొడతామని అప్పు అని తన భర్త అయితే తిడతాడంట. ఇంకా వాళ్ళు చెప్పేది ఏమిటంటే నిన్ను చూసి మేము అప్పు ఇచ్చినాము, నీ భర్తను చూసి కాదు అంటారంట. అయితే మీరు నాకైతే ఇవ్వలేదు కదా, ఆయనకి ఇచ్చినారు, ఆయన ఎలాగో ఖర్చు పెట్టేశారు అని ఇలాంటి సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉంటారు పాపం లేడీసు. ఒకటి మనం మాట్లాడుకోవాలి అంటే భార్యాభర్త ఇద్దరూ కరెక్ట్గా ఉంటేనే ఆ ఫ్యామిలీ ముందుకు వెళ్తుంది. భార్య కరెక్ట్గా లేకపోయినా, భర్త కరెక్ట్గా లేకపోయినా, అంటే భర్త ఏం పని చేయకుండా ఇలా తాగి తందనాలాడి ఇలా ఫ్యామిలీకి చూసుకోకపోవడం, అలాగే భార్య ఒకవేళ ఇంకొక ఇంట్లో భర్త బాగా పనిచేసి భార్య పని చేయకపోతే, పని అంటే భర్త మీద ఫుల్గా డిపెండ్ అయ్యి ఆమె ఎటువంటి పని చేయకుండా భర్తకు వచ్చే శాలరీతోనే ఈమెకు అన్ని ఆడంబరాలుగా ఆ వస్తువు ఈ వస్తువు తనకి స్తోమత మించి కొనుక్కోవడం, ఇలా ఆడవాళ్ళు చేయటం ఉంటారు కదా. అందుకే ఇద్దరూ మంచిగా ఉండి ఇద్దరు మంచిగా సంపాదిస్తే వాళ్ళకి లిమిట్గా ఎంతవరకు ఆ ఇంటికి అవసరమైన వస్తువులు కొంటూ ఉంటే అటువంటి ఫ్యామిలీలో ఎటువంటి ఈ గొడవలు ఉండవు, ఫ్యామిలీ కూడా హ్యాపీగా జరిగిపోతుంది. ఇంకొకటి చెప్పుకోవాలంటే ఆడంబరాలకి పోవడం కంటే తనకు స్తోమత ఎంతలో ఉంటుందో అంతవరకు ఉన్న దానిలోనే తృప్తి పడితే ఎంత బాగుంటుంది చెప్పండి. ఇలా అప్పుల పాలు అయిపోయి గొడవలు తెచ్చుకొని ఫ్యామిలీలు విడిపోయి భర్త ఒక చోట, భార్య ఒక చోట, పిల్లలు ఒక చోట, కన్న తల్లిదండ్రులకు కూడా కడుపు కోత మిగిలిస్తారు అలాంటి కొడుకులు తాగుడుబోతులు అయితే. ఇంకోటి తాగుడుబోతులు అనేదే కాదు కానీ ఇంకొకటి చెప్పుకోవాలంటే ఏం పని చేయకుండా బేకారుగా ఉండటం, అక్కడ ఇక్కడ తిరుక్కొని ఉండటం, ఇలా జూదం ఆట ఆడటం, లేదంటే గొప్పలకు పోయి అంతా అది ఇది అని చెప్పుకో ఉండటం, ఇలాంటివి చాలామంది చేస్తూ ఉంటారు. అవన్నీ మానేసి హ్యాపీగా పని చేసుకొని ఇంట్లో ఉంటే ఎంత బాగుంటుంది, ఫ్యామిలీ కూడా చాలా ముందుకు వెళ్తుంది. ఇలా చేస్తే పిల్లల భవిష్యత్తు కూడా పాడైపోతుంది అనమాట. తల్లిదండ్రులు సరిగ్గా లేకపోతే పిల్లల భవిష్యత్తు కూడా పాడైపోతుంది. ఇంకా వాళ్ళకి మనం ఏం నేర్పిస్తాము, వాళ్ళని మనం ఎలా పెంచుతాము, వాళ్ళని మనం ఎలా చదివిస్తాము, అర్థం చేసుకుంటే బాగుంటుంది అలాంటి ఫ్యామిలీసు. ఇంకోటి ఆడవాళ్ళు కూడా అంతే విపరీతమైన ఆన్లైన్ షాపింగ్లు చేస్తూ ఉంటారు. వాళ్ళ స్తోమతకు మించి విపరీతమైన తన భర్త తను ఖాళీగా ఉండి తన భర్త సంపాదనతోనే ఈ ఆడవాళ్ళు అయితే చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం కదా, విపరీతమైన ఆన్లైన్ షాపింగ్లు, చీరలు కొనటం, నగలు కొనటం, అవి ఇవి వేస్ట్వి పర్చేస్ చేసి ఇంకా భర్త ఇంటికి రాగానే నాకు డబ్బు ఇవ్వండి, నేను అది కొన్నా ఇది కొన్నా అంటాడు. ఇంకా తను ఏం చేస్తాడు, అప్పు చేసి ఇవ్వాలి కదా. అలాంటి అవసరం ఉండకూడదు కదా. అప్పు చేసి కొని అవసరమైతేనే ఆ వస్తువుని అప్పు చేసి కొనాలి. అనవసరంగా కొని ఇంట్లో పెట్టుకొని అప్పు తీర్చలేక అప్పుల వాళ్ళు వచ్చి అడగటం, గొడవలు పడటం, ఇలా చాలా రిస్కులు ఉంటాయి. అందుకే ఎక్కువగా ఆడంబరాలకు పోకుండా ఉన్నదానితోనే తృప్తి పడి హ్యాపీగా ఫ్యామిలీ ముందుకెళ్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. దీని గురించి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అలాగే లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. రెగ్యులర్గా ఒక ఫుల్ వీడియో అయితే పెడుతూ ఉంటాను. బాయ్.